హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఈరోజు అయితే వంటకి వెళ్తున్నాం. కొంతమంది అయితే చెట్లలోకి వెళ్తున్నాం అంటారు, ఒక్కొక్క ప్లేస్లలో ఒక్కొక్కటి అంటారు. మా సైడ్ అయితే, మా వరంగల్ సైడ్ అయితే వంటకి వెళ్తున్నాం అంటారు. ఇంకా మేమైతే వెళ్తున్నాం. ఇంకా అక్కడ తినడానికి అయితే అందరూ purilu, chapathilu ఎవరికి నచ్చినవి వాళ్ళు చేసుకొని అయితే వెళ్తారు. ఇంకా మేమైతే కొన్ని purilu కొన్ని chapathilu అయితే వేస్తున్నాం. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు మళ్ళీ ఎవరైతే తింటే అది కావాలంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాతకి లేకపోతే బాగా అనిపించదు అక్కడికి వెళ్ళిన తర్వాతకి. ఇంకా వంటకి వెళ్తున్నాం కదా అనేసి అయితే మైదాకైతే నైటే నూరుకొని పెట్టుకున్నాం. నాకు కాలు కాలింది, ఇంకా అందుకోసం అయితే దీప వాళ్ళు ముందే వచ్చిర్రు. అప్పటి వరకే ఫోర్ డేస్ అయింది వాళ్ళు వచ్చి. నాకు ఒక్కదానికి పని చేసుకోవడానికి అవ్వట్లేదు అనేసి అయితే వాళ్ళు వచ్చి ఉన్నారు నా దగ్గరే. ఇంకా అందరం కలిసి అయితే వంటకి వెళ్తున్నాం. నాకు నిలబడడానికే వస్తలేదు, కానీ ఒక్కతే ఏం చేసుకుంటుంది పాపం అనేసి అయితే మళ్ళీ నేను నిల్చొని అయితే చేస్తుంటే అదైతే కాలుస్తూ ఉన్నది. Purilu చేయడం అయితే అయిపోయింది. అదే కొంచెం పిండి ఉంటే ఇంకా ఆ పిండితోనే అయితే ఒక ఆరేడు chapathilu అయితే చేసాము. ఒక్కొక్కసారి అన్నయ్య పూరి తినాడు, చపాతీ కావాలంటాడు అనేసి అయితే వాడి కోసం chapathilu చేసినాం. ఆడి కోసం పిల్లల కోసం కూడా. మా పక్కన ఎవరైనా కూర్చొని వాళ్ళు చపాతీ తింటే నాకు పూరి వద్దు, నాకు చపాతీ కావాలంటది కుట్టి పాప. ఇంకా వాళ్ళని అడిగి అయితే ఇవ్వలేం కదా. అవి వేసి ఇంకా వీళ్ళకైతే మంచి కోసం అయితే కొన్ని శనగలు నానబెట్టి అయితే కూడా అలాగే వేసి పెట్టినాం అప్పటి వరకే. అక్కడే కట్టెల పొయ్యి మీద అయితే అన్నం వండలేం కదా అనేసి అయితే బగారా రైస్ నేను ఇంటి దగ్గర వండుకొని వెళ్తున్నా. మా సైడ్ అయితే చిన్న చిన్న ఫంక్షన్స్ ఏది ఉన్నా, ఏ పెద్ద ఫంక్షన్ ఏది ఉన్నా కూడా కంపల్సరీ బగారా అయితే చేసుకుంటాం. ఇంకా నేనైతే బగారా చేస్తున్నా. ఇంకా బగారా చేసుకోవడం అయితే అందరికి తెలిసిందే. అన్ని చదురుకొని అయితే పెట్టుకున్నాం. ఇంకా నేను రెడీ అయ్యి అయితే శారీ కట్టుకున్నా. పల్లెటూరులో కదా ఊరికే డ్రెస్ వేసుకుంటావు శారీ కట్టుకోవట్లేదు అంటారు, అందుకోసమే నేను ఒక్కొక్కసారి అయితే శారీ కట్టుకుందామని శారీ అయితే కట్టుకున్నా. రెడీ అయితే అయితే బయటికి వచ్చినాం. అందరైతే మంచిగా గంపలు గంపలు నెత్తి మీద పెట్టుకొని అయితే వెళ్తారు. నాకు కూడా అట్లా వెళ్ళాలనే ఇష్టం. కాకపోతే నాకు కాలుకైతే కాలింది, నిల్చొని ఒక ఇంట్లో కూడా నడవడానికి రాలేదు. అసలు ఫస్ట్ అయితే హరీష్ వద్దులే ఇంట్లోనే వంట చేసుకొని తిందాం అనేసి అన్నాడు. కానీ ఏమో సంవత్సరానికి ఒక రోజు వెళ్తే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ పిల్లలు ఏడుస్తారు, అందరు వెళ్తున్నారు మనం కూడా వెళ్దాం అనేసి కుట్టిపాప కోసం అయితే ఇంకా వెళ్తున్నాం. మేము వెళ్ళేసరికి అయితే అక్కడ అందరికి వచ్చే ఉన్నారు. ఇంకా పెద్దమ్మ వాళ్ళు, మా కోమలక్క వాళ్ళు అందరు వెళ్ళేసి అయితే వాళ్ళు అప్పటి వరకే పొయ్యిలు పెట్టుకొని ఉన్నారు. ఇంకా నేనే వస్తున్నా అనేసి అయితే కోమలక్క నా కోసం కూడా పొయ్యి వేసి పెట్టింది. నాకు అంత పర్ఫెక్ట్గా ఈ పొయ్యిలు చేయడం ఇవన్నీ రావు కదా. కట్టెల పొయ్యి మీద ఏం వండినా కూడా భలే టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. కొంతమంది అయితే మా మమ్మీ వాళ్ళైతే అన్నం కూడా ఒక్కొక్కసారి ఇక్కడే వండేవాళ్ళు, బగారా వాళ్ళు. నాకు చిన్నప్పటి రోజులు అయితే గుర్తుకొచ్చినాయి. నేను వాళ్ళు వండుతుంటే పక్కన చాపేసుకొని కూర్చునేది. ఇప్పుడు రోజులు మారినాయి, నా బిడ్డలు చాపేసుకొని కూర్చుంటే నేనైతే వాళ్ళకి వంట చేసి పెడుతున్నా. ఒడ్డుద గిన్నె అయితే పొయ్యి మీద పెడితే మొత్తం మస్ అయిపోతుంది, అది తోమడానికి కూడా రాదు, గలీజు కనపడతాయి గిన్నెలు. ఇంకా అందుకోసం అయితే నేను మట్టి రాసి పెడుతున్నా. ఇంకా మట్టి రాసుకొని పెడుతున్నైతే ఈజీగా తోముకోవచ్చు, గిన్నెలు కూడా నీట్గా ఉంటాయి, ఖరాబ్ అవ్వవు. ఇంకా కోమలక్క నాకు పొయ్యి వేసింది, ఇంకా అది మంట పెడుతుంది కదనేసి అయితే మళ్ళీ అది మట్టి ముట్టుకుంటుందని ఇంకా నేనే పెడుతున్నా. దాని గిన్నె కూడా నేనే మట్టి రాస్తున్నా. ఏ పండగ వచ్చినా కూడా ఆడోళ్ళకే ఇబ్బంది. ఇంట్లో పండగలకైనా ఆడోళ్ళే వంట చేయాలి, బయటికి వెళ్ళిన ఆడోళ్ళే వంటలు చేయాలి. ఇంకా ఈ వంటల దగ్గరికి వెళ్తే మాత్రం రాయలు తీసుకొచ్చుకోవాలి, కట్టెలు తీసుకొచ్చుకోవాలి, ఎవరు ఎక్కడ ఉన్నాయా అని అన్నీ ఏరుకొచ్చుకోవాలి. నేను వెళ్ళేసరికి అయితే వాళ్ళు కట్టెలు తీసుకొచ్చిళ్ళు, రాయలు కూడా అన్నీ ఏరేసి పొయ్యిలు చేసి పెట్టిళ్ళు. ఇంకా నేనైతే మంట పెట్టుకొని గిన్నెకు మట్టి రాసి అయితే పెట్టుకొని ఇంకా కర్రీ చేసుకుంటున్నా. చిట్టు ఉంటుంది మా దగ్గర, చిట్టిలో నుండి అయితే డబ్బులు తీసి మటన్ గొర్రెలు కోస్తారు. ఇంకా అవే చిట్టిలో ఎంతమంది ఉంటే వాళ్ళకి అన్ని పేర్లు ఉంటే అన్ని మటన్ కుప్పలు వేస్తారు. ఇంకా నాకు కుట్టోడికి ఉంది, హరీష్కి ఉంది. ఇంకా మాకైతే రెండు కుప్పలు వస్తాయి. ఒకటైతే ఇంటి దగ్గర పెట్టేసి ఇంకా ఒకటైతే అక్కడికి తీసుకెళ్దాం.
నేనైతే ఇంకా వంట చేస్తూ ఉన్నా. ఫుల్ పొగ వస్తుంది, నాకు వండడం రావట్లేదు. అందుకే వాళ్ళు అట్టుంటే నేను ఇటుంటున్నా, కానీ నేను ఎటుంటున్నా పొగ నాకైతే నా సైడ్ వస్తుంది. పొయ్యి అస్సలు సెట్ అవ్వట్లేదు. వాళ్ళందరి పొయ్యిలు చిన్నగా ఉంటే నా పొయ్యి పెద్దగా ఉంది. కొమ్మలక పెద్ద పెద్ద రాయలు పెట్టింది. నాకెందుకు ఇట్లా పెట్టిల్లు అని అంటే మా అత్తమ్మ అంటుంది, నువ్వు అందరికన్నా పెద్దదాన్ని కదా, ఆడబిడ్డవు కదా, అందుకే నీ పొయ్యి పైకి అయింది బిడ్డ, ఇట్లనే ఉండాలి నీది అని అంటే ఇంకా నవ్వుతున్నారు అందరూ. మొత్తానికి అయితే అటు చేసి ఇటు చేసి అయితే కర్రీ అయితే వండేసినాం. పది గంటలకైనా పదకొండు గంటలకైనా వెళ్ళాలని అయితే అనుకున్నాం. కానీ మేము ఇంట్లో నుంచి వెళ్ళి బయలుదేరేసరికి రెండు అయింది. ఇంకా రెండు గంటలకి ఇక్కడికి వచ్చి వంట వంట చేసుకొని పొయ్యిలు పెట్టుకొని ఇవన్నీ చేసేసరికి అయితే కర్రీ ఉడకడానికి నాలుగు నాలుగైంది. కోమలక్క పొయ్యి మంట పెడుతుంటే ఇంకా దాంది మాది కర్రీ అయితే నేనే చేస్తున్నా. అంటే కలపడం అవన్నీ వేయడం అయితే నేనే చేస్తున్నా. అదేమో కట్టెలు తీసుకురావడం, పొయ్యి వేయడం అవన్నీ చేస్తుంది. ఎంత పొగ వచ్చిందో నా వల్ల కానే కాలేదు. ఫుల్ ఎండ కొడుతుంది, పొగ. రోజు కట్టెల పొయ్యి మీద వండే వాళ్ళకైతే దండం పెట్టాలి. ఇంకా అందరి అయితే కూరలు ఉడికినాయి. పక్కనే ఒక ఏదైనా చెట్టు ఉంటే ఇంకా ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే ఈ మటన్ అన్నం పెడతారు. పెట్టొచ్చి అయితే వీళ్ళు చూసిలా కళ్ళు తాగుతుంది మా బ్లూ పాప. మా కోడలు హాయ్ చెప్తుంది. కుట్టోడికి అయితే ఫుల్ ఇష్టం కళ్ళు అంటే. వాడైతే రోజు ఒక గ్లాస్ ఎవరైనా పోసినా కూడా రోజు తాగుతాడు. మేమైతే అసలు కళ్ళే కొనుక్కెళ్ళలేదు, కళ్ళు తీసుకెళ్ళలేదు అక్కడికి. ఇంకా నాకు అందరు అక్కడ ఇచ్చిన వాళ్ళే, మా మామ వాళ్ళ కొడుకులు, మా పా కుమార్ మామయ్య వాళ్ళు, వాళ్ళందరు ఇచ్చినవే నాకు ఇస్తుంటే నేను ఇంకా మా వాళ్ళకి ఇస్తున్నా. అందరు నాకు తీసుకొచ్చి ఇస్తారు. అంటే నేను ఆవుల్లోనే పుట్టి పెరిగినా కదా, ఆడబిడ్డ అనేసి అయితే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, మా మేనత్త బిడ్డ అనేసి.
నాకు ఇచ్చిన కళ్ళంతా వాళ్ళకి ఇస్తే కొట్టోడు తాగుతున్నాడు. హరీష్ చెప్పిండు కళ్ళు తీసుకురానారా అంటే, లేదు పిల్లలు తాగుతారో తాగరో చాలా రోజులు అవుతుంది కదా వద్దులే. మా అన్న అయితే హాయ్ చెప్తున్నాడు. వద్దులే అనేసి అంటే సరే అని ఊరుకున్నాడు. మళ్ళీ అందులో పాపం ఆ రోజే ఆయనకు ఇంకా మీటింగ్ కూడా ఉంది. మా దగ్గర అసలు ఎక్కువ లేనే లేడు, ఇంటి దగ్గరే ఉండి అయితే వర్క్ చేసుకున్నాడు. నన్ను ఇక్కడ బండి మీద దింపేసి అయితే మళ్ళీ వెళ్ళిండు. హాయ్ హాయ్ చెప్తున్నాడు కుమార్ మావయ్య అయితే. కుమార్ మావయ్య అయితే హాయ్ చెప్పి వాటర్ తాగడానికి వెళ్తున్నాడు. ఇంకా హరీష్ రాలేదు, అందరు తినేసిళ్ళు రా అంటే సరే వస్తున్నా అనేసి అయితే వచ్చిండు. మీటింగ్ మధ్యలో ఆపేసి వచ్చిండు. ఎక్కడికి వెళ్ళినా ఎట్లనే చేస్తావు, ఊరికే మీటింగే, నీకేమైనా పిల్లలందరూ ఆకలి అవుతుందంటే సరే రా వస్తున్నాను అన్నాడు. ఇంకా ఆయన వచ్చే వరకు అయితే మేము ఎవరు తినలేదు, అంటే మా వాళ్ళం కోమలక్క వాళ్ళు ఉన్నా మేము తినలేదు. అందరు తిన్ ఇంకా చూసిరా వాటర్ బాటిల్స్ మొత్తం బాక్స్ నిండా పట్టుకొని అయితే వస్తున్నాడు. వాళ్ళందరూ కూర్చొని అయితే ఇంకా తాగుతా ఉన్నారు. ఏ టైంలో చేసి ఎంజాయ్ ఆ టైంలో వేయాలి, అందరు ఎట్లా చేస్తే మనం అట్లనే వేయాలి, అందరు అందరితో పాటు మనం అయితే ఉండాలి. వాళ్ళకి ఇంకా మటన్, purilu, chicken, నేను ఇంటి దగ్గర కొంచెం చికెన్ కూడా వండుకొని వచ్చిన. ఇంకా చికెన్ అవన్నీ ఇస్తే తాగుతున్నారు అక్కడ కూర్చొని. ఇంకా మా అన్నయ్య చూసిరా, మా అన్నయ్యని జుట్టు పెట్టి పీకుతుంది చిన్న చిట్టు అయితే. వాళ్ళకి అన్నం పెట్టాను, ఇంకా నేను ఎట్లా తింటా అనేసి అయితే చిన్న చిట్టుకున్న దీపక్ అన్నం పెట్టి పెట్టాను. ఇంకా నేను వాళ్ళు తిన్న తర్వాతకి తింటామనేసి అయితే ఆగాను. అందరు వచ్చిళ్ళు, మా మామ వాళ్ళ బిడ్డలు గిన అందరూ. మా వాళ్ళు అందరు తినేసి అయితే ఇంటికి వచ్చిళ్ళు, మా వాళ్ళు తినలేదు. ఇంకా మా కోసం అయితే వాళ్ళు వెయిట్ చేయలేదు. మేము ఇంటికి వచ్చేసరికి అయితే సెవెన్ అయింది. అందరు తినేసి పైన వాటర్ పోసుకుంటేనైతే వస్తారు. ఇంకా నా పిల్లలు మేము అది మిస్ అయినాం. నేను కావాలనే లేట్ చేసిన, ఎందుకంటే నాకు కాలు కాలింది. అందరు వచ్చి అయితే నా మీద వాటర్ పోస్తారు. నేను ఇక్కడే పుట్టి పెరిగినా కదా, మా ఆడబిడ్డ ఆడబిడ్డ అనేసి అయితే పోస్తారు. ఇంకా నాకు కాలు ఇంకా ఎక్కువ అవుతుంది కదా అనేసి నేను వాళ్ళతోనే ఉన్నా. సెవెన్ అయినా పర్లేదు అనేసి అక్కడే ఉండి అందరి ఇంటికి వెళ్ళి వాటర్ పోసుకొని తడవడం మొత్తం అయిపోయిన తర్వాతకైతే ఇంకా నేను ఇంటికి వచ్చిన.
ఇంకా కుట్టి పాప చూసిందట వాళ్ళందరి పైన వాటర్ పోసుకునేది, మేము వాటర్ పోసుకుందాం, మనం వాటర్ పోసుకుందాం అని అయితే ఏడుస్తున్నాడు. ఇంకా వాళ్ళకి చెరొక గ్లాస్ ఇచ్చి మీరు పోసుకుర్రా, మేము ఇక్కడే కూర్చుంటాం, నేను వాటర్లో తడవద్దు కదా తల్లి, నాకు కాలు కాలింది కదా అంటే సరే మమ్మ అనేసి అయితే వాళ్ళ గ్లాసులు ఇస్తే ఇంకా వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. మేము అప్పుడే వచ్చినాం, చూసిల్లా ఎంత చీకటి అయిందో. వచ్చిన వెంటనే నేను డ్రెస్ చేంజ్ చేసుకొని కూర్చున్నా. ఇంకా వాళ్ళకి డ్రెస్సులు కూడా చేంజ్ చేయలేదు. వాటర్లో తడిచిన తర్వాతకి స్నానం పోతాం అనేసి అయితే నేను అట్లనే ఉన్నా. ఇంకా మా అన్నయ్య గాడైతే వీళ్ళకి బలి, ఫస్ట్ వాడే ముంచిచ్చిండు గ్లాస్లో. ఇంకా వాళ్ళు నాకు కొంచెం పోయి నాకు కొంచెం పోయి అనేసి అయితే అందరు ఆడుతూనే ఉన్నారు. ఇంకా బ్లూ పాప గాడు అయితే భయపడుతున్నాడు. మా కుట్టి ఉన్ని ఖుషి అయితే రౌడీ, వీడు కొంచెం ఇన్నోసెంట్, ఇంకా వీడికేం తెలిసి వాటర్ పోసుకోవడం ఇవన్నీ. మరి రాక్షసులు ఆడుతూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే తెలుసు ఇవన్నీ. మొన్న పత్తి గింజలు పెట్టిన వర్షాలు పడట్లేదు అనేసి అయితే మీద స్నా నీళ్ళు పోసుకుంటే తడిస్తే అని పోసుకున్నారు. Thank you for.